ఓం శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై ఓం శ్రీ సచిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజు కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురుచరిత్ర అధ్యాయం నలభై ఒకటి శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు స్వామి సర్వధర్మాలతో కూడిన శ్రీ గురు చరిత్ర వింటుంటేనే నా హృదయంలో అజ్ఞానమనే చీకట్లు నశించి జ్ఞానమనే జ్యోతి వెలిగింది ఇప్పుడు గురుస్మరణ పట్ల ఎంతో ప్రీతి కలుగుతున్నది శ్రీగురుని ఎంతటి అవతారమూర్తి యొక్క సాన్నిధ్యం పొందిన మహాజ్ఞానులు సిద్ధపురుషులు మీరు నా పూర్వపుణ్యం వలన అట్టి మీ దర్శన భాగ్యం కలిగింది మా పూర్వీకులు శ్రీ గురుభక్తులు ఎలా అయ్యారో తెలుసుకోవాలని ఉంది చెప్పండి అన్నాడు సిద్ధయోగి ఇలా చెప్పసాగారు నాయన పూర్వం శ్రీగురుడు తీర్థాటనం చేస్తూ గోదావరి తీరాన ఉన్న వాసర క్షేత్రానికి వేయించేసినప్పుడు ఆయనను భక్తితో పూజించి ఆయన ప్రేమకు పాత్రుడైన సాయం దేవుడే మీ పూర్వీకుడు అటు తర్వాత శ్రీగురుడు అనేక తీర్థక్షేత్రాలను పావనం చేస్తూ పర్యటించి ఈ గంధరవ నగరం చేరారు కదా అటు తర్వాత వారి కీర్తి దశ దిశలా వ్యాపించి సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి అభీష్ట సిద్ధి పొందుతున్నారని మీ పూర్వీకుడైన సాయం దేవునికి తెలిసింది అతడెన్ అతడందుకెంతో ఆనందించి ఒకనాడు శ్రీహరి దర్శనానికి ఈ గంధర్వపురం వచ్చాడు శ్రీగురునికి నిలయమైన ఈ గంధర్వపురం అతడి కంట పడగానే అతిశయించిన భక్తి శ్రద్ధలతో అడుగడుగుకు సాష్టాంగ నమస్కారాలు చేస్తూ మఠానికి చేరుకున్నాడు అక్కడ శ్రీగురుని దర్శించగానే అతనికి రోమాంచితమై ఆనంద బాష్పాలు రాలాయి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి తన జుట్టుతో వారి పాదాలు తుడిచి గద్గద స్వరంతో ఆయనను ఇలా స్థుతించాడు ఓ పరమాత్మ పరంజ్యోతి నృసింహ సరస్వతి మీరు త్రిమూర్త్యాత్మకులే గాని మానవ మాతృలు గారు సర్వ తీర్థాలకు ఆశ్రయమైన మీ పాదాలను దర్శించినంత మాత్రాన కోటి జన్మల పాపం నశిస్తుంది మీ దర్శనం వలన ధన్యుడనయ్యాను మా పితరులు కూడా కృతార్థులయ్యారు ఓ సర్వవ్యాపక సద్గురు భక్తవత్సల జయము జీవుల పట్ల కరుణయనే జలంతో నిండిన కమండలం ధరించిన మీరు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే మీరు అమృతతుల్యమైన ఆ నీరు చల్లి చనిపోయిన వారిని మరలా బ్రతికిస్తున్నారు స్వామి దండమును ధరించిన మీరు సాక్షాత్తు దుష్టులను దండించి భక్తుల దైన్యాన్ని పారద్రోలి రక్షించే శ్రీ మహావిష్ణు స్వరూపులే ఇప్పుడు ఇలా సన్యాసి వేషంలో అవతరించారు భష్మము రుద్రాక్షలు ధరించిన మీరు భక్తుల పాపాలను భవరోగాన్ని నశింపజేయగల సమర్థులు సాక్షాత్తు శివస్వరూపులు ఎవరి కృప వలన చచ్చినవాడు బ్రతికాడో బర్రె పాలిచ్చిందో మేడి కట్టె వృక్షమైందో హీనుడు ఉద్ధరించబడ్డాడో అట్టి మిమ్ము ఎవరు ఎరుకగలరు శ్రీగురుడు సంతోషించి సాయం దేవుడు తలపై చేయి పెట్టి నాయన నీవు మాకు పరమ భక్తుడవు నీ స్తోత్రం వలన మాకు సంతోషమైంది నీ వంశస్థులందరూ మా భక్తులై చిరకాలం వర్ధి వర్ధిల్లుదురుగాక అని ఆశీర్వదించారు తర్వాత శిష్యులందరితో ఆయన మీరంతా సంగమంలో స్నానం చేసి అశ్వత్థాన్ని సేవించి పంక్తి భోజనానికి రండి అని చెప్పి సాయం దేవునితో నీవు కూడా వారితో వెళ్ళిరా ప్రసాదం తీసుకుందు అన్నారు అందరూ సంగమానికి వెళ్ళి వచ్చాక అతడు శ్రీగురునికి పూజ చేసి భిక్ష ఇచ్చాడు అప్పుడు స్వామి అతనిని తమ ప్రక్కనే కూర్చోబెట్టుకొని భోజనం పెట్టించారు తర్వాత అతనిని దగ్గరకు పిలిచి నాయన నీవు ఎక్కడ ఉంటున్నావు నీ బిడ్డలు క్షేమమా చాలా కాలానికి కనిపించావు అన్నారు అతడు స్వామి మీరు సర్వజ్ఞులు మీకు తెలియనిది ఏమున్నది మీ దయవలన అందరము క్షేమమే నా బిడ్డలు ఉత్తర కంచిలో ఉన్నారు నా కుటుంబ భారమంతా కొడుకులు చూచుకుంటున్నారు కనుక నేను మీ పాదాల చెంత ఉండి సేవించుకోవాలని వచ్చాను మీరు అనుగ్రహించాలి అని వేడుకున్నాడు శ్రీగురుడు నవ్వి నాయన మమ్మల్ని సేవించడం అంత సులభం కాదు మేము ఒక చోట ఉండేవారముగాము కాము ఎక్కడ పడితే అక్కడే ఉంటాము ఒకప్పుడు ఊరిలో ఉంటే మరొకప్పుడు అడవిలో ఉంటాము మాతో కలిసి ఉండడం మా సేవ చేయడము కష్టం కనుక బాగా ఆలోచించుకో అన్నారు సాయం దేవుడు స్వామి మిమ్ము శరణు పొందిన నన్ను దూరం చేయవద్దు మీరుండగా నాకు భయమేమిటి గురు సన్నిధికి చేర్చే పాదాలే పాదాలు గురు పూజ చేసే చేతులే చేతులు గురు పాదాలనంటే శిరస్సే శిరస్సు సర్వ అభిమానాలను నివారించి పురుషార్థాలు ప్రసాదించగల గురుకృప ఉండగా నాకు భయమేమి నేను మీ చెంతనే ఉండి మీ పాదసేవ చేసుకుంటాను అనుజ్ఞ ఇవ్వండి అని పట్టుబట్టాడు అప్పుడు శ్రీగురుడు నీకంత దృఢభావం ఉంటే అలానే చేయి అని అంగీకరించారు అతడు స్వామి సన్నిధిలో మూడు నెలలున్న తర్వాత ఒకనాటి సాయంత్రం శ్రీగురుడు శిష్యులను ఎవ్వరినీ రావద్దని చెప్పి సాయం దేవుణ్ణి ఒక్కడినే కూడా తీసుకొని సంగమానికి వెళ్ళారు ఇంతలో మరికొందరు శిష్యులు వచ్చి సంగమ స్నానం చేశారు సాయం సంధ్యోపాసన అయ్యాక శ్రీగురుడు అశ్వత్థ వృక్షం క్రింద కూర్చొని కొంతసేపు శిష్యులతో మాట్లాడారు కొంతసేపటికి వారంతా గాన్గాపురం వెళ్ళిపోయారు శ్రీగురుడు సాయం దేవుడు మాత్రమే అక్కడ ఉన్నారు అప్పుడు అతనిని పరీక్షించదలచి శ్రీగురుడు ఒక లీల చేశారు అంతలోనే అకస్మాత్తుగా పెనుగాలి చెలరేగింది ఆ గాలికి చెట్లు ఊగిపోయి విరిగిపడుతున్నాయి ఆకాశమంతా కారు మేఘాలు అలుముకొని భయంకరంగా ఉరుములు కన్నులు మిరుమిట్లు గొలిపే మెరుపులతో కుండబోతగా వర్షం ఆరంభమైంది సాయం దేవుడు ఆ గాలికి ఎలాగో ఓర్చుకొని తన ఒంటిపైనున్న ఉత్తరీయం తీసి శ్రీగురునికి కప్పి ఆయనకు అడ్డంగా నిలుచున్నాడు ఇలా గాలి వాన అర్ధరాత్రి రెండవ జాము వరకు కొనసాగాయి గాలి వాన కొంత నెమ్మదించగానే దుర్భరంగా చలిగాలి వీచసాగింది అప్పుడు శ్రీగురుడు నాయన మమ్మల్ని చలి బాధిస్తున్నది గ్రామానికి వెళ్ళి మఠం నుండి అగ్ని తీసుకురా అన్నారు అతడు బయలుదేరుతుంటే అతనిని బాటకు అటూ ఇటూ చూడకుండా త్వరగా వెళ్ళిరమ్మని చెప్పారు వెంటనే సాయం దేవుడు బయలుదేరి గంధర్వపురం వైపుకు నడవసాగాడు దారిలో ఎక్కడ అడుగు మోకాలు లోతున బృదలో కాళ్ళు కూరుకుపోతున్నాయి ఆ పైన నీరు రొమ్ము లోతున ప్రవహిస్తోంది కన్ను పడుచుకున్నా కనిపించనంతగా కారు చీకట్లు అన్ని దిక్కులా కమ్ముకున్నాయి వేగంగా వీస్తున్న గాలి అతనిని ఒక ప్రక్క నెట్టివేస్తోంది ఎలాగో అతడు శ్రీగురుని స్మరిస్తూ చీకట్లో తడుముకొంటూ మెరుపుల వెలుగులో దారి చూచుకుంటూ బాటకు కనిపించినంత దూరం పరిగెడుతున్నాడు చివరకు ఎలాగో అతడు మఠం చేరి అక్కడి సేవకులను నిద్రలేపి వారి వద్ద నుండి కుండలో నిప్పులు తీసుకొని తిరిగి బయలుదేరాడు శ్రీగురుడు తనను ప్రక్కలకు చూడకుండా ఎందుకు సాగిపమ్మన్నారో తెలుసుకోవాలన్న కుదూహలం తీవ్రమై నెమ్మదిగా కుడి ప్రక్కకు చూచాడు అటు ప్రక్కన ఐదు పడగలు గల భయంకరమైన త్రాచుపాము కనిపించింది అతడు కొంచెం ప్రక్కకు తప్పుకొని భయంతో వేగంగా నడుస్తూ నెమ్మదిగా ఎడమ ప్రక్కకు చూచాడు అటు ప్రక్కన కూడా మరొక భయంకరమైన పాము అతని వెంటనే వస్తోంది అతడు భయంతో మతిపోయి బాటలోని ఎత్తు ఎత్తుపల్లాన్ని కూడా పట్టించుకోకుండా పరుగెత్తసాగాడు అతడిటు పోతే అటు అంత వేగంగానూ పాములు తరుముకొస్తున్నాయి అతడు గుండెదడ పుట్టి దిక్కుతోచక పొదల మధ్యకు పోయాడు ఎటు పోవాలో తెలియక భయంతో తన నా పాముల బారి నుండి రక్షించమని మనస్సులోనే శ్రీగురుని ప్రార్థించుకోసాగాడు వెంటనే అతనికి కొంచెం భయం తగ్గి ఒక చక్కని బాట చిక్కింది దాని వెంట పోగా కొద్దిసేపట్లోనే సంగమం వద్దనున్న రావి చెట్టు అతనికి కనిపించింది ఆ ప్రాంతమంతా వేల కొద్ది దీపాలతో వెలిగిపోతున్నట్లు కనిపించింది అక్కడ నుండి వేదఘోష అతనికి చక్కగా వినిపిస్తున్నది అతడు అటువైపుగా వెళ్ళి శ్రీగురుని సమీపించేసరికి అక్కడ ఆయన ఒక్కరే ఉన్నారు అతడికి ఆ భయం వలన వర్షం ఆగిందని కూడా తెలియలేదు ఆకాశంలో మబ్బులు ఎప్పుడు తొలగిపోయాయో గాని పిండి ఆరబోసినట్లు పండు వెన్నెల వచ్చింది అతడు ఆ పాత్ర క్రింద పెట్టి నిప్పును ప్రజల్వింపజేశాడు భయం తగ్గిపోయి అతడు గురువు కేసి చూచేసరికి ఆ రెండు పాములు ఆయనకు నమస్కరించి వెళ్ళిపోతున్నాయి వాటిని చూడగానే అతనికి మరలా భయమేసింది శ్రీగురుడు నవ్వి భయపడవద్దు నిన్ను రక్షించడానికి ఆ పాములను మేమే పంపాము గురుసేవ ఎంత కఠినమయ్యదో తెలిసిందా కనుక ముందుగా ఆలోచించుకొని తగిన భక్తి విశ్వాసాలు ఉంటేనే అందుకు పూనుకోవాలి కలి ప్రభావం వలన ఇంద్రియ చాపల్యము అపప్రచారాలు మొదలైన అవరోధాలు ఎన్నో వస్తాయి అయినా చలించకుండా నిశ్చలంగా గురుసేవ చేస్తే గురుకృప వలన సర్వము సిద్ధిస్తుంది యజ్ఞయాగాదులు చేసేవారికి ఎన్నో విఘ్నాలొచ్చి వచ్చి అవి తేలికగా నిష్ఫలమవ్వవచ్చు గురువు దగ్గరే ఉంటూ విశ్వాసంతో సేవ చేసేవాడు తేలికగా అభిష్టాలు నెరవేరి కృతార్థుడు అవుతాడు ఏకభావంతో ఆయనను ఆరాధించడమే ఉత్తమ సాధన పతివ్రత తన భర్తను సేవించినట్లు సత్యుడు తన గురువును విడవక నీడవలే సేవిస్తాడు దేహంతో సహా తన సర్వస్వము గురుసేవకే అర్పిస్తాడు గురువే పరమేశ్వరుడని తెలుసుకొని ఆయన ప్రసాదమే భోజనంగా ఆయన ధ్యానమే జీవనంగా పాదతీర్థమే గంగాజలంగా సేవిస్తూ శ్రవణ మనన తత్పరుడై ఉంటాడు గురువు ఎంతటి దుస్సాధ్యమైన ఆదేశమిచ్చినా సరే దానిని సాధించడానికి ఉపక్రమిస్తాడు ప్రారంభించాక దానిని ఎంత కష్టపడి అయినా పూర్తి చేస్తాడు అలా చేస్తే వాడిని చూచి యమధర్మరాజు కూడా భయపడి తొలగిపోతాడు అప్పుడు సాయం దేవుడు నమస్కరించి స్వామి నేనేమీ తెలియని వాణ్ణి కృపతో గురుభక్తి ఎలాంటిదో వివరించండి దాని సహాయంతో స్థైర్యం చిక్కించుకొని మీ చెంతనే ఉండి సేవిస్తాను అన్నాడు అప్పుడు శ్రీగురుడు ఇలా బోధించారు నాయన చెబుతాము విను నీవు ఇక రాత్రి అయిందో బ్రహ్మీ ముహూర్తం అయిందోనన్నా పట్టించుకోకుండా వినాలి సత్కాలక్షేపం అవుతుంది పూర్వం పార్వతీదేవికి పరమేశ్వరుడు బోధించిన గురుభక్తి తత్వం నీకు చెబుతాము శివుడు ఇలా చెప్పాడు దేవి గురువే ఈశ్వరుడన్న దృఢమైన విశ్వాసంతో ఆయనను సేవించడం వలన సర్వసిద్ధులు కలుగుతాయి అట్టి ఫలితమే తపో అనుష్ఠానాలదుల వలన చాలా కాలానికి గానీ సిద్ధించదు యథావిధిగా గురుని సేవించే వారికి యజ్ఞాది కర్మలు చేయని లోటు కలగదు పూర్వం అనే బ్రాహ్మణ బాలునికి ఎనిమిదవ సంవత్సరంలో ఉపనయనం చేసి వేదాధ్యయనానికి గురువు వద్దకు పంపారు ఆ బ్రహ్మచారి చక్కగా గురుసేవ చేస్తున్నాడు ఒకసారి ఆ గురువు యొక్క కుటీరం శిథిలమై వర్షపు నీరు లోపలికి కురిసింది గురువు ధ్వష్టను పిలిచి నాయన ఈ కుటీరం ప్రతిసారి వర్షానికి పాడైపోతున్నది ఇలా గాలి వాన అగ్నుల వలన నశించకుండా అన్ని వసతులు కలిగి ఉండే కుటీరం నాకు కావాలి అని చెప్పాడు అప్పుడు గురుపత్ని నాయన ఎవ్వరూ నేయనిది కుట్టనిది రంగురంగులది సరిపోయేది అయినా రవిక నాకు తెచ్చిపెట్టాలి అన్నది ఇంతలో గురుపుత్రుడు వచ్చి అన్నా నాకు మట్టి అంటనివి నీటి మీద నడిపించగలవి ఎప్పుడూ సరిపోయేవి అయినా పాదరక్షకులు కావాలి అని చెప్పాడు అప్పుడే చిన్న అయిన గురుపుత్రిక కూడా వచ్చి అన్నా నా చెవులకు కుండలాలు ఆడుకునేందుకు ఒక బొమ్మరిల్లు కావాలి అది ఒంటి స్తంభం కలిగి దంతంతో చేసినదై పగలనిదిగా ఉండాలి అది నా వెంట తీసుకెళ్లడానికి వీలుగా ఉ అందులో అన్ని వసతులు ఉండాలి దానిని నెట్టుకు వెళ్ళడానికి చక్రాలు ఉండాలి దానిని మళ్లీ ముడిచివేయడానికి వీలుండాలి అందులో పీట కుర్చీ ఉండాలి ఆడుకోవడానికి మంచి వంట పాత్రలు మట్టివి కావాలి నాకు అవే వంట నేర్పాలి వాటిలోని వంట ఎంతసేపైనా చల్లారకూడదు ఇతర వంట పరికరాలు కూడా కావాలి అని చెప్పింది త్వష్ట అంగీకరించి అడవికి వెళ్తూ అవన్నీ ఎలా సంపాదించాలా అని ఆలోచించాడు చివరకు దిక్కుతోచక తన గురువునే ధ్యానించి తన మనస్సులోనే ఆయనను శరణు పొందాడు అలా పోతుండగా అతనికి ఒకచోట ఒక అవధూత కనిపించి నాయన నీ వివరవు ఇంత చిన్నవాడవు ఈ ఘోరమైన అరణ్యంలో చింతాక్రాంతుడవై తిరుగుతున్నావేమి అన్నాడు ఆయనను చూడగానే త్వష్టకు మనస్సు శాంతించింది తన గురువే ఆ రూపంలో దర్శనమిచ్చినట్లు అనిపించింది అతడు ఆయనకు నమస్కరించి స్వామి ఈ నిర్మానుష్యమైన అరణ్యంలో మిమ్మల్ని చూడగానే మీరు సాక్షాత్తు ఈశ్వరుడని నాకు తోచింది మీ దర్శన మాత్రం చేతనే నా మనస్సు స్థిరపడి ఆనందం లభించింది అని తాను సాధించవలసిన కష్టతరమైన పనుల గురించి విన్నవించుకున్నాడు అవధూత అతనిని ఆశీర్వదించి నాయన అభీష్టప్రదుడైన విశ్వేశ్వరుడు కాశీలో ఉండగా దుర్లభం ఏమున్నది నీవు కాశీ వెళ్ళి విశ్వనాథుని పూజించు ఆయన వరంతో బ్రహ్మాది దేవతలు కూడా ఎంతో మహిమను పొందారు కేవలం గుక్కెడు పాలు కోరిన ఉపమాన్యువుకు ఆయన సాక్షాత్తు ఆ పాల సముద్రాన్నే ప్రసాదించిన దయాలు అని చెప్పాడు గురుసేవ దప్పం వేరేమీ ఎరుగని త్వష్ట స్వామి కాశీ క్షేత్రం ఎక్కడ ఉన్నది అని అడిగాడు అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు కాశీకి నిన్ను నేనే స్వయంగా తీసుకుపోతాను నీ వలన నాకు కూడా విశ్వనాథుని దర్శనం అవుతుంది అని చెప్పి తన లీల చేత మనోవేగంతో కాశీకి తీసుకువెళ్ళాడు శ్రీ దత్తాయ గురవై నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతై నమ అధ్యాయం నలభై ఒకటి సంపూర్ణం జై సాయి మాస్టర్